ఎవరికి ఏ కష్టం వచ్చినా అప్పటికప్పుడు ముడుపు కట్టేస్తాడు అప్పటికప్పుడు అమ్మవారికి నమస్కారం చేస్తాడు అమ్మ అనుగ్రహించమ్మా నా కుంకాలు నిలబెట్టమ్మా నా బిడ్డల్ని కాపాడమ్మా అమ్మా నన్ను రక్షించమ్మా అంటాడు ఎవడు ఎక్కడ ఎప్పుడు ఎలా ప్రార్థన చేస్తాడో ఎవడికెరుక రాత్రి అయ్యేటప్పటికీ నేను పడుకుంటానయ్యా నీ మొరలు వినలేను అని చెప్పి అమ్మవారు ఎప్పుడైనా అందా ఆ తల్లి అసలు కనురెప్ప పడడం అన్నదే లేదు ఎందుకని ఆ తల్లి కనురెప్పే పడిందా లోకాల్లో కాబట్టి ఆవిడ ఎప్పుడు ఎవరైనా అమ్మా నీ పాదాలు పట్టుకున్నానమ్మా అంటాడేమో నిజాయితీగానని ద్వాత్రింబవళ్ళు తల్లి అలా చూస్తూనే ఉంటుంది ఎవరైనా కానీ అమ్మా అని గట్టిగా ఆర్తితో నమ్మకంతో పిలిచారో అంతే ఉత్తరక్షణం ఆ తల్లి అనుగ్రహించి పలికేస్తుంది